ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలతో పాటు ఆన్లైన్లో చర్చాంశనీయంగా మారిన అంశం అలేఖ్య చిట్టి పికిల్స్. ఆన్లైన్లో ఈ వ్యవహారం ఇండియాలోనే టాప్ trending లో ఉంది. ఏ ఇద్దరు కలిసి మాట్లాడుకున్నా వీరి గురించే. ఇక వీరిని బేస్ చేసుకొని రీల్స్, వీడియోస్, ఫన్నీ సూప్స్కు లెక్కలేదు. ఈ వివాదంతో ఈ ముగ్గురు అక్కాచెల్లెళ్ల పేర్లు మారుమోగుతున్నాయి. చివరికి సినిమా వాళ్ళు కూడా ఈ వివాదాన్ని తమ ప్రమోషన్స్ కోసం వాడుకుంటున్నారు. అయితే ఈ ఇష్యూ ఓ తెలుగు హీరో మెడకు చుట్టుకుంది. ఈ వివరాల్లోకి వెళ్తే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి చెందిన సుమ, అలేఖ్య, రమ్య వీరు ముగ్గురు కలిసి గోదావరి జిల్లాలో ఫేమస్ అయిన చికెన్, మటన్, చేపలు, రొయ్యలు ఇలా నాన్ వెజ్తో చేసిన పచ్చళ్లు చేసి ఆన్లైన్లో విక్రయిస్తున్నారు. పచ్చళ్ల అమ్మకాలతో పాటు పికిల్స్ తయారీ, కలిపే విధానాన్ని వీడియోస్ చేసి షేర్ చేస్తూ తమ వ్యాపారాన్ని పెంచుకుంటున్నారు. ఇలా మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగా సాగుతున్న దశలో ఇటీవల ఒక వినియోగదారుడితో అలేఖ్య చిట్టి జరిపిన సంభాషణ వివాదాస్పదమైంది. పచ్చళ్ల రేట్లు బాగా ఎక్కువగా ఉన్నాయని, అందరికీ అందుబాటు ధరల్లో ఉంచాలని ఒక వ్యక్తి కోరాడు. దీనిపై సీరియస్ అయిన అలేఖ్య చిట్టి పచ్చళ్లే కొనలేని వాడివి రేపు భార్యకు బంగారం ఏం కొంటావ్, ముందు కెరియర్పై ఫోకస్ పెట్టు అని అనుచిత వ్యాఖ్యలు చేసింది. వీరిద్దరి సంభాషణ తాలూకు ఆడియో క్లిప్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ దెబ్బతో నేటిజన్లు ట్రోలింగ్కు దిగారు. వ్యాపారం చేయాల్సింది ఇలాగేనా, ముందు కస్టమర్లను గౌరవించడం నేర్చుకోమంటూ విమర్శకులు విమర్శిస్తున్నారు. ఇంటా బయట మీడియాలో తమపై వస్తున్న విమర్శలతో అలేఖ్య చిట్టి సిస్టర్ సంజాయిషీ ఇచ్చారు. ఈ వివాదానికి కారణమైన అలేఖ్య సైతం క్షమాపణలు చెప్పింది. అయినప్పటికీ ట్రోలింగ్స్ ఆగకపోవడంతో ఆమె అనారోగ్యానికి గురై హాస్పిటల్ పాలైంది. ఈ విషయాన్ని సుమా కంచర్ల వీడియో ద్వారా తెలియజేశారు. ఇదిలా ఉండగా తెలుగునాట ఇంతటి చర్చకు దారితీసిన అలేఖ్య చిట్టి వ్యాపారాన్ని నటుడు ప్రియదర్శి తన కొత్త సినిమా సారంగపాణి జాతకం ప్రమోషన్స్ కోసం వాడుకున్నాడు. అయితే దీనిపై నేటిజన్లు మండిపడ్డారు. అన్ని వైపుల నుంచి విమర్శలు రావడంతో ప్రియదర్శి క్లారిటీ ఇచ్చారు. సారంగపాణి జాతకం సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో మీడియా నుంచి ఆయనకు అలేఖ్య చిట్టి వీడియోపై ప్రశ్నలు ఎదురయ్యాయి. దాంతో ప్రియదర్శి మాట్లాడుతూ సోషల్ మీడియాలో trending లో ఉన్న మేజర్ ఇష్యూ ద్వారా సినిమాలు ప్రమోషన్స్ చేయాలని అనుకుంటున్నామని తెలిపారు. అంతే తప్పించి తాము పచ్చళ్లు చేసే వారి గురించి కానీ, ఆ అమ్మాయిల గురించి కానీ ఎక్కడా కామెంట్ చేయలేదని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ప్రియదర్శి చేసిన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ఇంద్రగంటి మోహన్ కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన సారంగపాణి జాతకం ఈ చిత్రం ఏప్రిల్ 18న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో రూప కొండవయ్యూర్ హీరోయిన్గా నటిస్తుండగా శివలెంక కృష్ణప్రసాద్ నిర్మిస్తున్నారు.
వావ్, డ్రెస్ ఎంత బాగుందో కదా.
నైస్, బాగుంది. 14,999, very expensive. మానసిక పూజ అంటే ఏంటి?
నువ్వు కెరియర్ మీద ఫోకస్ పెట్టాలమ్మా, అర్థమవుతుందా? రేపు నీ పెళ్ళామో గర్ల్ ఫ్రెండ్ ఇలాగే డ్రెస్ చూపించినప్పుడు ఎక్స్పెన్సివ్ ఉన్నావు అనుకో, వదిలిపడేస్తుంది నిన్ను. నువ్వు కెరీర్ మీద ఫోకస్ పెట్టు. నువ్వు దయచేసి ఈ ప్రేమలు పెళ్ళిళ్ళు జోలికి పో మాకు ఇప్పుడప్పుడే. మోస్ట్లీ డ్రెస్ ఎక్స్పెన్సివ్ అంటున్నావు, రేపు నీ పెళ్ళం ల్యాండ్ బంగారం అడిగితే ఏమని పెడతావురా నువ్వు?
నీకుంది, నీకుంది, అది కన్ఫర్మ్ నీకుంది.
ఈ పుస్తకం పక్కన పెట్టి దీన్ని కెరియర్ మీద ఫోకస్ పెట్టు, సరేనా?
ఇది పచ్చళ్ళ బిజినెస్ పెడతా నేను.